రాబోయే ఎన్నికల్లో అఖిల భారత యాదవ మహాసభ ఏ పార్టీకి మద్దతు ఇవ్వడం లేదన్నారు రాష్ట్ర అఖిల యాదవ మహాసభ ప్రతినిధి మారం తిరుపతి యాదవ్. ఎవరైనా మద్దతిస్తే అది వారి వ్యక్తిగతమని, దానికి అఖిల భారత యాదవ మహాసభకు సంబంధం లేదన్నారు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన అఖిల భారత యాదవ మహాసభతో మారం తిరుపతి యాదవ్కు సంబంధం లేదని కొంతమంది ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నానన్నారు. నాపై ఏమైనా చర్యలు తీసుకోవాలంటే రాష్ట్ర కమిటీ తీసుకునే అవకాశం ఉంది తప్ప జిల్లా కమిటీకి ఆ హక్కు లేదన్నారు. ప్రజాస్వామ్య దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉందని, యాదవులకు మేలు చేసిన పార్టీకి మద్దతు తెలిపే అవకాశం నాకుందన్నారు. నా ఇష్టాన్ని వ్యతిరేకించే అవకాశం ఇతరులకు లేదని కొంతమంది యాదవ సంఘం నాయకులు తమ స్వార్థం కోసం అధికారంలో ఉన్న వారి వైపు వెళ్తూ సంఘం ప్రయోజనాలను మంటగలుపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీతోనే యాదవులకు మేలు జరిగిందన్న తిరుపతి యాదవ్ కాంగ్రెస్ వారు అంతకన్నా మేలు చేస్తే వారినే గుర్తిస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో అఖిల భారత యాదవ మహాసభ ఎవరికి సపోర్ట్ చేయడం లేదని, ఎవరైనా మద్దతు తెలిపితే అది వారి వారి వ్యక్తిగతమేనని పునరుద్ఘాటించారు.
ఈరోజు మా యాదవ ఆత్మీయులతోటి పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో మొన్న అఖిల భారత యాదవ మహాసభ నుంచి వెళ్ళి ఏదో అతనికి మారం తిరుపతి యాదవ్ సంబంధం లేదు అన్నట్టుగా ప్రెస్ రిలీజ్ చేయడం మూలంగా మరి ఆ ఇచ్చినటువంటి వారికే నా ఎడల చర్యలు తీసుకునేటువంటి అధికారం అనేది లేదు. దాన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా. నా మీద ఏదైనా చర్యలు గిట్లా తీసుకోవాలనుకుంటే రాష్ట్ర కమిటీ తీసుకునే హక్కు ఉంటుంది. మరి అంత అజ్ఞానంగా వ్యవహరిస్తారని నేను కూడా వీళ్ళని అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు జిల్లా స్థాయి వ్యక్తులు.